అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను. జాతర వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ ఇది.
వద్దమ్మా.
స్పెషల్. ఎందుకు వద్దండి? నాకు చెప్పాలి, కారణం చెప్తే అప్పుడు ఆపుతాను.
అయ్యో.
కారణం నేను తీయకుండా ఉంటాను, చెప్పాలి కారణం చెప్పాలి. తోస్తున్నారని కూడా చెప్తాను. నాకు ఏదో ఒక వంక కావాలి, మీరు గెంటుతూ ఉండండి, నేను అదే చెప్తాను.
నేను బాగోను.
గొడవ లేదు, ఇంకా మన దారిలోకి వచ్చారు.
అది చూడు, అది
హలో,
అక్కడ, అది అక్కడ, అది చూడు, అది అక్కడ, అది అక్కడ,
ఇటు ఇటు బాయ్ బాయ్ బాయ్. నేను అలాగే చెప్తా, బాయ్.
బయట
ఆ ఫోను ఇలా పాస్ చేయమ్మా, ఇటు చెప్తాను. వాడు కాన్సన్ట్రేషన్ దాని మీద ఇలా. ఓకే, ఇటు
అదిగో రియాన్స్ ఫోన్.
చెప్పి, ఇప్పుడు చెప్పేంటి?
అయ్యో అయ్యో, మీ ఫోన్
నువ్వు ఆ టవలేసుకుని ఏడవకరా, సెట్ అవ్వట్లేదు.
మంచిగానే ఉపయోగించేవే.
నాదని చెప్పుకున్నా.
అమ్మో, ఈరోజు స్కూల్ తీసుకున్న ఏడవడం స్టార్ట్ చేశాడు.
ఓకేనండి, ముందు వీడియో జాతర వీడియోకి పార్ట్ 1 కింద షేర్ చేసిన వీడియోలో నేను మీకు అక్కడే టాపిక్ చెప్పాను. సో ఇది వచ్చేసి పార్ట్ 2 వ్లాగ్ కింద షేర్ చేస్తున్నాను. ఈరోజు మా మేనత్త బేబత్త వాళ్ళ ఇంట్లోనే డిన్నర్ ఏర్పాట్లు చేసుకున్నారన్నమాట. అండ్ దాని గురించి అయితే మా వాళ్ళందరూ వచ్చారు. సో చాలా చాలా ఐటమ్స్ స్పెషల్స్ నాన్ వెజ్లో ఉన్నాయి, వెజ్ ఐటమ్స్లోనే ఉన్నాయి. మా మేనత్త గారి హస్బెండ్ రత్నజీ మావయ్య గారు అయితే ఇలా ఎప్పుడైనా సరే డిన్నర్ కానీ లంచ్కి కానీ ఏదైనా ఏర్పాట్లు పెట్టారా అంటే పక్కాగా స్పెషల్ ఐటమ్స్ ఉండందే ఆయన అస్సలు భోజనాల విషయంలో తగ్గేదే లే అన్నట్టు ఉంటారన్నమాట. చాలా ఐటమ్స్ నాకు అక్కడ చెప్పే ఆప్షన్ కూడా లేదు, చాలా ఫాస్ట్గానే వెళ్తున్నాయి.
వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి నాన్ వెజ్, అలా అన్ని స్పెషల్స్ ఉన్నాయి. బట్ ఆ రోజు వెజిటేరియన్ వాళ్ళమైతే ఒక నలుగురు ఉన్నాము, మిగతా వాళ్ళందరూ నాన్ వెజ్ తినే వాళ్ళే. స్వీట్స్, హాట్ చాలా ఐటమ్స్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఓకేనండి, ఇక్కడైతే భోజనాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. మా తమ్ముడు మరదలు అలానే చిన్నాన్న చిన్నమ్మ వాళ్ళు పిల్లలు పెద్దవాళ్ళందరికీ కూడా పిల్లలతో కలిపి ఇంక పెట్టేసామన్నమాట. భోజనాలు వాళ్ళకి అయిపోయిన తర్వాత రెండో బంతులని మిగతా వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు. ఇంకా మా వాళ్ళు కజిన్స్ చాలామంది వచ్చారు. సో యాక్చువల్గా ముందు వీడియోలో అయితే చెప్పాను, పెద్దనాన్న పెద్దమ్మ వాళ్ళకి అలానే మా అమ్మ డాడీ వాళ్ళకి, లాస్ట్ మా శ్రీను చిన్నాన్న చిన్నమ్మ వాళ్ళకి కూడా పిలుపులు అయితే వెళ్ళినాయి. బట్ ఎవరికి వాళ్ళకి కాస్త వీలు లేక రాలేకపోయారు. కృష్ణ చిన్నాన్న చిన్నమ్మ వాళ్ళు వచ్చారు, అలానే నాని అండ్ అలానే స్పందన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మా మరదలు తమ్ముడు అని చెప్పి వాళ్ళకి వీలుగా ఉండి వాళ్ళు కూడా బాగానే అటెండ్ అయ్యారు అని అనుకున్నాం. అండ్ టిఫిన్స్ విషయానికి వచ్చేస్తే ఇక్కడ ఈరోజు పూరి అండ్ ఇడ్లీ కూడా ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళైతే మా మేనత్త వాళ్ళ చిన్న అబ్బాయి రాజా ఉన్నాడు కదా, రాజా వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు అండ్ వాళ్ళ తమ్ముడు గారి వైఫ్ అండ్ లక్ష్మి అంటే రాజా వాళ్ళ వైఫ్ లక్ష్మి వాళ్ళ కజిన్స్ వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. సో పక్కనైతే భోజనాలు అవుతున్నాయి. అండ్ అలా ఫస్ట్ బంత్ పూర్తవగానే రెండో బంతులో అయితే రాజా అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. అండ్ లక్ష్మి వాళ్ళ కజిన్స్ అండ్ రాజా వాళ్ళ కజిన్స్ అంటే వాళ్ళ పెద్దనాన్నగారు పిల్లలు వాళ్ళు ఉన్నారన్నమాట కార్నర్లోని.
హాయ్ బనక్క, మొక్కలాగమ్మా చూపించాలాగాలి. అంత స్టైల్ ఇదే ప్రసాదాలు అనుకుంటున్నావా నువ్వు? అంత స్టైల్గా తింటున్నావు. దేవక్క ఇటు చూడు. ఏ ఫైట్ చేస్తున్నా అంటే వీడియో ఆన్ చేస్తున్నా, ఇక్కడ సైలెంట్గా ఉండాలి.
ఏ బాంబుకేంటి రైసా టిఫినా?
వెయ్యక్క.
అండ్ ఇక్కడైతే మా బేబత్త వాళ్ళ పెద్ద అబ్బాయి ఫణి, పెద్ద కోడలు హరిణి వాళ్ళు అందరూ కూడా వడ్డం చేస్తున్నారు, ఆ హడావుడిలో ఉన్నారు అంతా కూడాని.
కరెక్ట్గా వచ్చారు, ఏ ఆలస్యంగానే వచ్చారు కానీ. హాయ్, బాగున్నారా? పర్లేదు, ఏం పర్లేదు. హాయ్ అక్క.
ఇప్పుడు వచ్చిన వాళ్ళైతే పెదపట్నం లంక నుండి వచ్చారన్నమాట. వీళ్ళందరూ కూడా మా డాడీ వాళ్ళ కజిన్స్, అంటే కజిన్స్ వైఫ్ అండ్ అలా మా పెద్ద నాన్నమ్మ వాళ్ళ పిల్లలు కోడళ్ళు వాళ్ళమాట. అంటే మా నాన్నమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళ కోడళ్ళు పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ పెదపట్లంక నుండి అయితే వచ్చారు. సో అదే టైంకి ఇంకా భోజనాలు అవి పూర్తి చేసుకుని తమ్ముడు అండ్ మరదలు చిన్నాన్న చిన్నమ్మ వాళ్ళైతే అర్లీగా వెళ్ళిపోతున్నారు. ఉండమని అన్నాము, ఎందుకంటే జాతర అది చూడడానికి ఉన్నట్టు ఉంటుంది అని. బట్ ముందుగానే అంటే వాళ్ళు ఈవినింగ్ టైంలోనే టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం అవి చేసుకుని తర్వాత రిటర్న్కి మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చారు. సో చాలాసేపు స్పెండ్ చేసాం అందరం కూడా చక్కగానే. అండ్ వాళ్ళు డిన్నర్ చేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు, పాసర్పల్లి లంక మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతున్నారు అన్నమాట అక్కడికి.
హాయ్ చిన్నమ్మ. సరే చిన్న, ఏ వెళ్ళాక మాత్రం మెసేజ్ చేయండి.
అండి అందరూ కూడా భోజనాలు అయిపోయిన తర్వాత కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. అంటే జాతరలోకి వెళ్ళడానికి ఇంకాస్త సమయం ఉందన్నమాట. ఈ లోపు రెడీ అయ్యే వాళ్ళు అయ్యి రెడీ అవుతున్నారు. వీళ్ళందరూ ఎవరు, ఏ వరుస అవుతారు, ఏంటి, మన వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఇక్కడ చెప్పాలి అనే ఉద్దేశంలో నేను అనుకుంటుంటే మా మేనత్త అయితే ఇక్కడ అందరినీ పరిచయం చేస్తున్నారు.
నానమ్మ వాళ్ళ అక్కారు కోళ్ళు, వాళ్ళ చెల్లెలు, మా అత్తయ్య ప్రాబ్లం.
అంతే, ఇది ఎప్పుడు చెప్పేదే.
నానమ్మ మనవరాలు,
మనవరాలు,
ఇలా చూడట్లేదు మరి ఆవిడ.
నానమ్మ మనవరాలు, మీ పెదనానమ్మ మనవరాలు, వీళ్ళు అలా చెప్పాలి.
అలా చెప్పాలి. అవును, పెద్దనాన్నమ్మ మనవరాలు.
రాజా అత్తయ్యారు.
నమస్తే అండి.
మేము బేబీ గారి పెద్ద కోడళ్ళమండి.
ఏదండి ఫేస్ ఇది?
ఆవిడ చిన్న కోడలు
చిన్న కోళ్ళు. ఈవిడ అత్తగారు. ఈవిడ ఏమండి మీరు అత్తగారు?
చేస్తుంది.
మా బేబత్తకి
ఆవిడ అత్తగారు కాదు, ఆవిడ అత్తగారు అంటే ఎవరన్నా నమ్ముతారు, అడుగుతారు నేను ఏంటి అత్తగారు అని చెప్తున్నావు, ఆవిడేమో అలా ఉన్నారనేసి.
అక్కనాలేమో అక్క. మరి పాప ఆవిడ కోసం ఎవరు ఇంట్రడ్యూస్ చేయలేదు, పాప ఆవిడే చెప్పుకుంటున్నారు. మీ తమ్ముడు వైఫ్ అండి.
ఓకే, చూసారు కదండి ఆ బంధుత్వాలు, ఆ పరిచయాలు ఫన్నీగా కాసేపు అలా మాట్లాడుకుంటూ తమాషాగా వేళాకోళాలు ఆడుకున్నాం అన్నమాట అందరం కూడాని. సో ఇంకా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మా పెదనాన్నమ్మ వాళ్ళ కోడలు, కొడుకులు అండ్ మనవాళ్ళు అలా వచ్చారన్నమాట. అండ్ ఈ చుట్టరికాలు ఇంత దగ్గరగా ఇక్కడ వరకు ఎలా వచ్చాయి అంటే దాని రీజన్ అయితే మా బేబత్త వాళ్ళ పెద్ద కోడలు అయితే అక్కడ సంబంధం కలుపుకున్నారన్నమాట. పెదపట్లంక నుండి మా పెదనాన్నమ్మ వాళ్ళ మనవరాల్ని ఈ విధంగా సంబంధం కలుపుకోవడంతో అక్కడ వాళ్ళందరూ మా వాళ్ళు ఇలా వచ్చారు ఈ టైంకి. సో ఇదండి. ఓకే, అసలు వీడియోస్ ఎందుకు లేట్ అయినాయి ఏంటి, చాలా చాలా డౌట్స్ ఉన్నాయి కదా. సో అండ్ ఓకే, నేను ఆ టాపిక్ చెప్తాను. అండ్ నేను ఇక్కడ కట్టుకున్నటువంటి శారీ అయితే చాలామంది నేను షార్ట్ వీడియో షేర్ చేసినప్పుడు అడిగారు. నేనైతే ఇది JRT కలెక్షన్లో తీసుకున్నాను. కాంటాక్ట్ నెంబర్ ఎవ్రీ టైం ఇస్తూ ఉంటాను కదా, సో యాజ్ యూజువల్గా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోండి. ఓకే, సో భోజనాలు అయితే అవుతున్నాయి. నాకైతే వారం అన్నమాట ఆ రోజు. ఇంకా ఎక్కడో కార్నర్లో అలా కూర్చొని తింటున్నాను. ఆ రోజు ఫ్రైడే అనుకుంటా. అండ్ ఓకేనండి, వీడియో విషయానికి వచ్చేస్తే ఎందుకు ఆలస్యం అయింది అంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను ముందు వీడియోలోనే, ఈ మంత్ ఎండింగ్కి వచ్చేసరికి కాస్త బిజీ అవుతాను అని చెప్పి. ఇంకా ఎండింగ్ అవ్వకుండానే బిజీ అయిపోయాను అంటే ఇంకా ఎండింగ్కి వస్తే ఇంకెంత బిజీ అయిపోతాను అని నాకే భయం పట్టుకుంది. సో అనుకోకుండా ఇంత లేట్ అయిపోయింది. మీ అందరినీ చాలా మిస్ అవుతున్నాను నేనైతేని.
అండ్ వీడియోస్ చాలా ఎర్లీగా ఎంత ఫాస్ట్గా షేర్ చేద్దాం అనుకుంటుంటే అంత డిలే అయ్యింది అని చెప్పేసి నాకే చాలా ఫీల్ అవుతూ ఉన్నాను అనమాట. ఓకేనండి, ఇక్కడ పెద్దమ్మ ఎల్లో శారీలో కనిపిస్తున్నారు పెద్దమ్మ, అండ్ పెద్దనాన్న పక్కనే ఉన్నారు. గ్రీన్ కలర్ శారీలో ఉన్నదైతే పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, పక్కనే పింక్ కలర్ శారీలో ఉన్నదైతే హరిణి వాళ్ళ మదర్ అనమాట. అండ్ ఈ పెద్దమ్మ చిన్నమ్మ వాళ్ళు సిస్టర్స్ అవుతారు. ఓకేనండి, అందరం కూడా జాతరలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాము. మేము అందరం కూడా బయటకు వచ్చాము. ఎవ్రీ ఇయర్ మన అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర నుండి వదిన గారు వాళ్ళతోటి పిల్లలతోటి మా మేనగోడలు వాళ్ళతో వెళ్ళేవాళ్ళం. బట్ ఈ ఇయర్ అయితే ఇంక చెప్పాను కదా ఆల్రెడీ, అత్తయ్య అయితే భోజనాలు ఏర్పాట్లు అవి పెట్టుకుని ఇన్వైట్ చేయడంతో ఇంకా మా వాళ్ళందరినీ ఇక్కడ మీట్ అవ్వడం, ఇలా ఇక్కడ నుంచి వెళ్ళడం అలా జరుగుతుంది. అండ్ ఇక్కడ రెడ్ కలర్ డ్రెస్లో కనిపిస్తున్నది భాను అక్క వాళ్ళ ఫ్రెండ్ సుధారాణి గారు అని అనుకుంటున్నాను. ఆవిడ నేమ్ అయితేనే పెద్దగా ఐడియా లేదు, కన్ఫర్మ్ అవునో కదా నాకు ఐడియా లేదు కానీ బట్ మన సబ్స్క్రైబర్ కూడా అని చెప్పారన్నమాట. చాలా బాగా మాట్లాడారు. అండ్ అక్క వాళ్ళ ఫ్రెండ్ అనడంతో చాలా బాగా టైం స్పెండ్ చేశారు మాతో. ఒక 2 or 3 hours మాతోటే ఉండి చాలా బాగా మాట్లాడారు. అండ్ ఓకేనండి, అందరం కూడా జాతరలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం అని చెప్పాను కదా. ఒక్కొక్కరిగా స్టార్ట్ అవుతుంటుంటే వెళ్ళే వేలో చాలామంది ఎదురవుతూ ఉంటారు కదా జనాలు అందరూ కూడాని. సో అందులో మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారన్నమాట. అండ్ ఫనీ కాస్త ఆలస్యంగా స్టార్ట్ అయ్యాడు మా వెనకాల, బట్ ఈలోపు మాతో పాటు రాజా వచ్చాడు. సో ఇదిగో ఇక్కడ మా మేనకోడళ్ళు అందరూ ఉన్నారు, సింధు, పావని, అలానే శ్వేత, శ్రావ్య అండ్ సో ఇంకా అలా అందరూ తెలిసిన వాళ్ళు ఎదురవుతూ కనిపిస్తూ కాసేపు మాట్లాడుకుంటూ ఇంకా అలా నెమ్మదిగా వెళ్ళాము. అండ్ చాలా బాగా చేశారన్నమాట. ఏ ఇయర్కి ఆ ఇయర్ స్పెషల్ ఉంటూ ఉంటాయి కదా ఏదో ఒకటి. సో చాలా బాగా అరేంజ్మెంట్స్ అవి చేసుకున్నారు. అండ్ లాస్ట్ ఇయర్ మా వారు కూడా ఉన్నారు, బట్ ఈ ఇయర్ మిస్ అయ్యారని చెప్పి నేను చాలా ఫీల్ అయ్యాను. ఇలాంటి జాతర టైంలో కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ ఏ టైంలోనైనా సరే మా వారు ఆ సిచ్యువేషన్కి లేకపోతే నా మనసు అంతా ఏదోలా ఉంటుంది, ఆయన మనసు అంతా ఇక్కడే ఉంటుంది. ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆలోచన అంతా ఇక్కడే ఉంటూ ఉంటుంది కదా, ఎంతైనా ధ్యాస అంతా అని. సో ఇదిగో అండ్ మా పెద్దమ్మ వాళ్ళు అలానే అరుణ అక్క వాళ్ళు వీళ్ళందరూ వచ్చారన్నాను కదా, వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ పూట పెడుతున్నారన్నమాట. అమ్మవారికి చీరలు అవి పెట్టి దర్శనానికి వెళ్తున్నారు. మేమందరం ఆల్రెడీ దర్శనాలు అవి పూర్తయిపోయినాయి ఉదయం నుండి అని చెప్పేసి మేమందరం ఇంకా బయట వెయిట్ చేసి కాసేపు అలాగా వీడియోస్ షూట్ చేసుకుంటూ జాతరలో ఇంకా ఉంటాయి కదా రోడ్ సైడ్ షాప్స్ అన్నీ కూడా చూసుకుంటూ ఉంటున్నాం అన్నమాట. కాటుమయమ్మ అమ్మవారు అలానే మహాలక్ష్మి అమ్మవారు జాతరకు సంబంధించిన అన్నమాట. 2 టెంపుల్స్ ఉంటాయి. సో ఈ రెండు వాటికి సంబంధించి అయితే అమ్మవారికి చీరలు పెడతారు కదా, ఆ చీరలకు సంబంధించి వేలం పాట కూడా వేస్తున్నారు అన్నమాట పక్కగా అయితేనే. ఈ అమ్మవార్ల ఆలయాలకు సంబంధించి అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేసేవారు అనమాట. అంటే ఒక 1 వీక్ నుండి కూడా ఇలాగ సేవ అవి జరుగుతూ ఉంటాయి కదా, మధ్య మధ్యలో పెద్ద వీధి సేవ, చిన్న వీధి సేవ అని రకరకాల వీధులకు సంబంధించిన సేవలకు సంబంధించి జరుగుతున్న ప్రతిసారి కూడా చాలా బాగా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసేవారు. అండ్ ఈ రోజు స్పెషల్ అయితే ఇంకా కంప్లీట్గా జాతరకు సంబంధించి కాబట్టి అంత అద్భుతంగా చేశారనమాట. ఓకేనండి, మా వాళ్ళందరూ ఇంకా కజిన్స్ అందరూ ఉన్నారు కదా అని చెప్పి ఇలా వీడియో అయితే షూట్ చేశాను. అండ్ చాలా చాలా హ్యాపీ అయిపోయాం మేమందరం కూడా ఈ విధంగా ఇలా ఈ సందర్భంలో కలుసుకోవడం.
ఎప్పుడో ఇయర్లీ వన్స్ అయినా అనుకుంటూ ఉంటాం, కానీ అసలు చాలా తర్వాత మేము ఇలా కలుసుకున్నాం చెప్పాలంటే. ఎందుకంటే ఇయర్లీ వన్స్ వచ్చేటువంటి జాతరలోని ఎప్పుడు మీట్ అయ్యే వాళ్ళమే మీట్ అవుతూ ఉంటాం. బట్ ఈ సంవత్సరం అయితే వీళ్ళందరూ ఇంకా కొత్త వాళ్ళు, లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ లాస్ట్ ఇయరే తిను అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇన్వైట్ చేయాలి. బట్ తను వెంటనే కన్సీవ్ అవ్వడంతో ఇంకా 1 ఇయర్ వరకు గ్యాప్, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావడానికి అది అవకాశం లేక అందుకోసం ఈ సంవత్సరం వీళ్ళందరూ ఉన్నారనే ఉద్దేశంలోనే చాలా బాగా జరిగింది. అండ్ జాతరకి అత్తయ్య వాళ్ళ పిల్లలిద్దరు, కోడళ్ళు అందరూ ఉన్నారనే ఉద్దేశంలో ఇంకా భోజనాలు ఏర్పాట్లు పెట్టుకున్నారు.
ఓకే, ఓకేనా? హ్యాపీ. ఏం పేరు? మౌనిక. సిరియా? Siri Mounika. Okay, bye bye చెప్పండి. ఓకే.
ఓకేనండి, ఇక్కడ మౌనిక అండ్ సిరి అని చెప్పి ఇద్దరు కనిపించారు కదా, పిల్లలిద్దరూ కూడా మన వీడియోస్ని బాగా మంచిగా వాచ్ చేస్తారంట. ఆంటీ మీరు వీడియోస్ షూట్ చేస్తారు సురేఖ ఆంటీ మీరే కదా అంటే అవును అన్న. ఆంటీ ఒకసారి మీ వీడియోస్లో మమ్మల్ని పెట్టండి ఆంటీ అని అంటే వాళ్ళు అలా దగ్గరుండి వీడియో షూట్ చేయించుకున్నారు. అండ్ నిప్పుల గుండానికి చూసారు కదా, అన్నీ కూడా సిద్ధం చేశారు. ఇది తెల్లవారుజామున జరిగేటువంటి కార్యక్రమం అన్నమాట. ఓకేనండి, జాతరలో నుండి ఇంకా అలా నెమ్మదిగా మూవ్ అవుతూ ఇంకా ముందుకు వెళ్తున్నాము. సో వెళ్ళే వేలో అయితే పిల్లలకైతే జైంట్ వీల్ అని, కొలంబస్ ఇవన్నీ పెట్టారన్నమాట ఏర్పాట్లకు సంబంధించి. సో ఇంకా దారి పొడుగున మా వాళ్ళు ఎవరో ఒకరు కనిపిస్తుంటుంటే పలకరిస్తున్నాము.
ఇంకొక విషయం ఏంటంటే మనందరం ఎంటర్టైన్ చేయడానికి చాలా దూరం నుంచి ఆర్టిస్ట్
సో ఇది వచ్చేసి వైజాగ్ వాళ్ళతోటి రాజుబాయ్ ఈవెంట్స్ అయితే కండక్ట్ చేశారు. సో చాలా బాగా మంచిగా స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశారు.
పర్మిషన్ మనకి కొద్దిసేపే ఉంది.
ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక్కసారి okay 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 done done. ప్రేక్షకుల కోరిక మేరకు ఓజీ ఖచ్చితంగా ప్లే చేస్తారు. జై పవర్ స్టార్, జై power star. Thank you, thank you. Yeah తప్పకుండా నేను ఒక సాంగ్ పాడతాను. నా సాంగ్ తర్వాత ఖచ్చితంగా ఓజీ సాంగ్ ప్లే చేస్తారు. సో మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నా. కాట్రేనిపాడు గ్రామ ప్రజలు చాలా మంచి.
ఒక మంచి అండి, ఈ లోపు ఓజీ సాంగ్ ప్లే చేయండి.
ఓజీ ప్లే చేయండి అంతలో.
త్యాగం చేసేసావు. Next sir, పవర్ స్టార్ గారి కోసం మేము ఎప్పటిదాకా వెయిట్ చేస్తాం, ప్రాబ్లం లేదు. తను కూడా వెయిట్ చేస్తాడు.
యాక్చువల్గా ఈ ఇయరే మేము ఈ ఈవెంట్ దగ్గరకు వచ్చాము. ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసినా కానీ ఇంత క్రౌడ్లోకి మేము రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంలో మేము ఎప్పుడూ రాము. బట్ ఎవ్రీ ఇయర్ అయితే తేజ ఉండడం వలన, అంటే మా అత్తయ్య గారు వాళ్ళ మనవడు, మా మేనల్లుడు తను. సో తను ఉండడం వలన నా మొబైల్ తనకి ఇచ్చేసే దాన్ని చక్కగా షూట్ చేసుకుని తీసుకొచ్చేసేవాడు అనమాట. ఎవ్రీ మూమెంట్స్ ఏదైనా అక్కడ ఉన్నటువంటి ఏ ఈవెంట్స్ అయినా కానీ. బట్ ఈ ఇయర్ లేడు తను. బట్ అయినా సరే మేము అందరూ ఉన్నాం కదా, కజిన్స్ అందరం కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్నాము. అండ్ రాజా కూడా మాతో తోడున్నాడు కదా అని చెప్పి ఇంకా ఇక్కడ వరకు వచ్చాము.
Ready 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 guys.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
అండ్ ఈ వీడియో ఎండ్ వరకు కూడా మీరు చూస్తే ఈ ఇయర్ చాలా తక్కువే షూట్ చేసిన వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి. బట్ ఎవ్రీ ఇయర్ ఏంటంటే బాణాసంచా అనేది తెల్లవారుజామున కాలుస్తారు. అది నాకు వీడియో తీయడం కుదరలేదు ఇంకా. ఓకేనండి, టైం అయితే ఇక్కడ నైట్ 12:30 అయ్యింది. ఊరేగింపు అది వెళ్తుందన్నమాట. అందరం కూడా ఇంకా బయటకు వచ్చి వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు ఆ ఊరేగింపుని చూస్తే అందరం ఇంకా ప్రశాంతంగా పడుకుందాము అనే ఉద్దేశంలో అనుకుంటున్నాం. బట్ అది కనీసం 12:30 నుండి మొదలైతే ఎండ్ అయ్యేసరికి 2:30 అలా అయ్యిందన్నమాట. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి పడుకునేసరికి 3 అయ్యింది. ఇంకా ఈ సంవత్సరం అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి ఇక్కడ జాతరని చూస్తున్నాం. బట్ ఎవ్రీ ఇయర్ అయితే మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చూసేవాళ్ళం అన్నమాట. అంటే మా రత్నాల అత్తయ్య వాళ్ళ అత్తయ్య గారు మా అత్తయ్య గారికి తోటికోడలు పెద్ద ఆవిడ. ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ కూడా వెయిటింగ్లో ఉన్నారన్నమాట, ఎప్పుడు ఆ ఊరేగింపు వస్తే చూద్దామా అని చెప్పి. అంటే వాళ్ళు నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా టైం తీసుకుంటూ మూవ్ అవుతూ ముందుకు వెళ్తూ ఉంటారు కదా, వెయిటింగ్లో ఉన్నాం. ఇక్కడైతే హరిణి, అరుణ అక్క అండ్ బావగారు వాళ్ళు ఉన్నారు.
చేయరు మానేతే. నేను అక్కడ వేస్తున్నాను.
ఇక్కడ మా చిన్నోడైతే ఆ డప్పుల సౌండ్కి అయితే మంచి జోష్గా డ్యాన్స్ చేసేస్తున్నాడు. వీడియో షూట్ చేస్తున్నానంట, షై ఫీల్ అవుతున్నాడు. వీడియో పక్కకి పెడితే మాత్రం స్టెప్స్ వేస్తాడంట. సో లేదు లేరా అది ఎక్కడో షూట్ చేస్తున్నాను డ్యాన్స్ చేయంటే చేయకుండా నన్ను అలా ఆట పట్టిస్తున్నాడు.
చూసారు కదండి ఇప్పటి వరకుని కాళికామాత అవతారంలో ఉన్నటువంటి ఆయన పర్ఫార్మెన్స్ చూసైతే నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి.
ఈ జాతరలోని బాణాసంచాకి సంబంధించినవి అలానే నిప్పుల గుండానికి సంబంధించినవి వీడియో అయితే తీయడం కుదరలేదు నాకు ఇంక ఈ సంవత్సరం అయితే. అండ్ ఇదండి, వీడియోస్ లేట్ అవుతున్నాయి అని అస్సలు ఎవ్వరు ఏమనుకోవద్దు, బట్ ప్లీజ్ అర్థం చేసుకోండి ఎందుకు ఆలస్యం అవుతున్నాయి అన్నది. నా దగ్గర రీజన్ ఉంది, నేను త్వరలో మీతో షేర్ చేస్తాను తప్పనిసరిగా, ఓకేనా? అర్థం చేసుకోండి. బట్ ఇంకా లేట్ అవ్వకుండానే చూసుకుంటాను నేను మాత్రం.
ఓకే, చూసారు కదండి జాతర వీడియో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. ఎన్ని ఉన్నాయంటే అసలు కాళ్ళు లాగేసాయి చూస్తూ ఉంటుంటే. సో ఇదండి. ఓకే, మేమైతే ఇప్పుడు మన అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా మార్నింగ్ మళ్ళీ లేచి హడావిడిగా పరుగులు పెట్టాలి, పిల్లలకి స్కూల్స్కి అయి పంపించాలి. ఓకేనండి, ఈ జాతర వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? Bye bye, good night, take care.